యువతకు 4డీ సూత్రం అవసరం. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. విలువలు, విధేయత, సంస్కారం కలిగిన విద్యే నేటి సమాజానికి అవసరమని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు అన్నారు. యువతే దేశ సంపద అని, వారికి ఇప్పుడు డెడికేషన్, డిటాక్సిఫికేషన్, డిసిప్లేన్, డైవర్సిటీ అనే 4డీ సూత్రాలు తప్పనిసరి అని ఆయన పేర్కొన్నారు. ప్రముఖ ప్రచురణ సంస్థ జాన్సన్ పబ్లికేషన్స్ ఆధ్వర్యంలో బంజారాహిల్స్లోని డాక్టర్ ఎం.సి.ఆర్.హెచ్.ఆర్.డి ఇన్స్టిట్యూట్లో టాలెంటోత్సవ్ 2కే25 ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన వెంకయ్యనాయుడు మాట్లాడుతూ నేటి కృత్రిమ మేధస్సు (ఏఐ) యుగంలో విద్యార్థులు ఆధునిక నైపుణ్యాలను నేర్చుకోవాలని, వైబ్ కోడింగ్ వంటి ఆధునిక సాంకేతికతలను నేర్చుకుంటూనే మన సంప్రదాయాలను కాపాడాలని సూచించారు. తల్లిదండ్రులు, గురువులను గౌరవించాలని, మాతృభాషలో మాట్లాడాలని, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని పేర్కొన్నారు. జాన్సన్ పబ్లికేషన్స్ మేనేజింగ్ డైరెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ టాలెంటోత్సవ్ ఒక పోటీ మాత్రమే కాదని, ప్రతి బాలబా లికలోని ఆపారమైన ప్రతిభను వెలికితీయడానికి జరుపుకునే వేడుక అని చెప్పారు. ఈ సందర్భంగా టాలెంటోత్సవ్ పాల్గొన్న విద్యార్థుల నుంచి ఎనిమిది మంది విజేతలను ప్రకటించి వారికి అవార్డులు, సర్టిఫికెట్లు అందించారు. విద్య, కళ, సంగీతం, నృత్యం, స్పీచ్ తదితర అంశాలపై పోటీలు నిర్వహించారు.
ముందు ప్రదర్శించిన యొక్క చిన్నారులందరికీ ఎవరు గెలుస్తారనే విశ్వాసం కానీ ముందు ధైర్యంగా ఇంత తక్కువ సమయంలో అందరి పెద్దల ముందు తమ యొక్క ప్రతిభను చూపించడం చిన్న విషయం కాదు. ఇది సుయోధన సార్వభౌముడు కావచ్చు, లేకపోతే కొండ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో తిరిగే యొక్క గిరిజన బాలిక కావచ్చు, లేకపోతే చక్కగా యోగా శరీరంలో ఉన్నట్టు అన్ని భాగాలను అదుపులో పెట్టుకొని వివిధ భంగిమల్లో మనకు చూపించే యొక్క యోగా చేసే యొక్క అబ్బాయి కావచ్చు, లేదా మన సాంప్రదాయ భరత నాట్యం, కూచిపూడి లాంటి నృత్యాలు చేసిన పిల్లలు కావచ్చు. అలాగే కరాటే, ఇప్పుడు కొంత తమ రక్షణకు కూడా కరాటే ఉపయోగపడుతుంది కాబట్టి కరాటే చేసే యొక్క పిల్లలు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా నిజంగా అభినందనీయులు. గెలుపొందిన వారి పేరు వారి తర్వాత ప్రకటిస్తారు. కానీ ధైర్యంగా ఒక వేదికపైకి వచ్చి తమ ప్రతిభను మనందరి ముందు తక్కువ సమయంలో ప్రదర్శించగలగడం అవుతుందో చాలా సంతోషకరమైన విషయం. I don't want to speak to you in English because I always feel that we Telugu people must communicate in Telugu. మనం తెలుగు వారు అయ్యేందుకు మనము మన తెలుగు భాషలో, మాతృభాషలో ఎక్కువగా మాట్లాడే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఇంటిలో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చినట్టు భాష అయిపోతుందో ఆ భాషను అందరం కూడా అలా అని ఇంగ్లీష్ నేర్చుకోకూడదు కాదు. ముందు భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ తమ మాతృభాష తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, మరాఠీ, అస్సామీ, పంజాబీ, భోజ్పురి ఏదైనా కావచ్చు, తమ మాతృభాష నేర్చుకోవాలి. ఆ తర్వాత మనం మన దేశ భాష ఏంటంటే హిందీ నేర్చుకోవాలి. ఆ తర్వాత అంతర్జాతీయంగా ఉపయోగపడేట్టుగా ఇంగ్లీషు నేర్చుకోవాలి. మూడు భాషలు నేర్చుకుంటే అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలా. విద్యా విధానంలో కూడా ఆ విధమైన ఆలోచన రావాలి. పిల్లలు కూడా తల్లిదండ్రులతో, తల్లిదండ్రులు కూడా పిల్లలతో మాట్లాడేటప్పుడు ప్రేమగా మన భాషలో మాట్లాడాలి. అమ్మా.